ఉపాధి హామీ కొలతలు ఎలా కొలుస్తారు, వాటికి డబ్బులు ఎలా వేస్తారు అనేది ఒక చిన్న వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ మనకు MGNREGS లో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 249.70 పైసలు మన గరిష్ట రేటు సగటున 249.70 పైసలు. ఇది హైయెస్ట్ రేట్ మనకు ఈ మన తెలంగాణ రాష్ట్రంలో. అయితే ఇది దీని గురించి చెప్పుకుందాం. ఫస్ట్ మనకు ఒక క్యూబిక్ మీటర్ అంటే ఏందో ఫస్ట్ వివరించుకుందాం. పొడవు, వెడల్పు, లోతు, ఈ మూడు అంటే అసలు ఇది 1 మీటర్ పొడవు, 1 మీటర్ వెడల్పు, 1 మీటరు లోతు. ఈ మూడు ఒకట్లతో కలిసి మనకు ఒక క్యూబిక్ మీటర్ అనేది తెలుస్తుంది. 1 cubic metre. ఈ క్యూబిక్ మీటరు అనే దాని మీద తెలుసుకుందాం. 249.70 పైసలు మన రేట్, హైయెస్ట్ రేటు. ఇప్పుడు ఒక క్యూబిక్ మీటర్కు ఎంత ఉందంటే 159.20 పైసలు ఉంది. అయితే ఇప్పుడు మనం చెరువు పూడిక తీతలు ఎక్కువ తీస్తాము. అయితే చెరువు పూడిక తీతల విషయానికి వస్తే ఒక క్యూబిక్ మీటర్కు 159.20 పైసలు ఉంది. 159.20 పైసలు అయితే మనకు ఏప్రిల్ మే నెలలో 30% ఎండ శాతం ఉంటుంది. ఈ 159.20 ప్లస్ 30% కలిపితే ఈక్వల్ 206.96 పైసలు వస్తుంది. అంటే ఒక క్యూబిక్ మీటర్కు 206.96 పైసలు, 206.96 పైసలు వస్తుంది. ఇక్కడ మనకు హైయెస్ట్ రేటు ఒక క్యూబిక్ మీటర్ చేస్తే 206.96 వస్తుంది. మరి 249 రూపాయలు పడాలంటే, 249.70 పైసలు పడాలంటే దానికి మనం చిన్న చూద్దాం. 249.70 పైసలు డివైడెడ్ బై మనకు ఆ క్యూబిక్ మీటర్కి ఎంత రేటు ఉందో ఇక్కడ తీసుకోవాలి, 206.96 పైసలు. ఇలా చేసినప్పుడు డివైడ్ చేసినప్పుడు 1.20 వస్తుంది. 1.20 అనేది చేస్తే ఒక మనిషి రోజు మనకు 249.70 పైసలు పడుతుంది. ఈ 1.2 అనేది ఒక మనిషి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ రోజు ఒక 10 మెంబర్స్ ఒక గ్రూప్లో పనికి వెళ్ళారు. 1.2 ఇంటూ 10 is equal 12 cubic మీటర్లు వస్తుంది ఇక్కడ. అంటే వాళ్ళు ఎలా చేసినా 12 క్యూబిక్ మీటర్ల పని చేయాలి. 12 క్యూబిక్ మీటర్లు చేయాలంటే ఎట్లాగో ఒక లోతు మీటర్ దిగవచ్చు, అర మీటర్ దిగవచ్చు, లేకపోతే ఆ రైతుకు సంబంధించి, లేకపోతే ఆ చెరువుల మనం లోతు తీయకపోవచ్చు. కాబట్టి మనకు అనుగుణంగా ఉండేటట్టు చేసుకోవాలంటే ఈ 12 క్యూబిక్ మీటర్లు ఉంది. ఈ 12 క్యూబిక్ మీటర్లు బై ఒక పొడవు ఎంత పెట్టుకోవాలి, లోతు ఎంత పొడవుని లోతుని చూసుకున్నప్పుడు మనకు ఇంకా ముందుకు వెడల్పు ఎంత పోవాలనేది వస్తుంది. అయితే పొడవు ఎగ్జాంపుల్ ఒక 5 మీటర్లు పెట్టుకున్నాం, లోతు వచ్చేసి 0.5 పెట్టుకున్నాం. Is equal వచ్చేసి 5 ఇంటూ 0.5తో గుణిస్తే ఇక్కడ 2.5 వస్తుంది, 2.5 వస్తుంది. Is equal to 12 by 2.5 చేసినప్పుడు మనం ముందుకు ఎంత పోవాలనేది ఇక్కడ నిర్ణయిస్తుంది. ఇక్కడ 12 by 2.5 is equal to 4.8 వస్తుంది. ఈ 10 మంది కలిసి 5 మీటర్ల పొడవు 0.5 లోతు చేసినప్పుడు 4.8 మనం ముందుకు పోతే అప్పుడు వీళ్ళు 12.8 చేసినట్టు, 12 పాయింట్ అది సారీ 12 క్యూబిక్ మీటర్లు చేసినట్టు. ఇక్కడ 4.8 మళ్ళీ అదే 12 తీసుకోవాలంటే 4.8 5 ఇంటూ 0.5 ఇది ఈక్వల్ ఇక్కడ సరే వెడల్పు పొడవు ఇక్కడ లోతు ఈ is equal చేస్తే మనకు 12 క్యూబిక్ మీటర్లు వస్తుంది. ఎట్లా చేసినా 12 క్యూబిక్ మీటర్లు చేయాలి మనం. ఇట్లా పొడవు ఎక్కువ పెట్టుకో, వెడల్పు అనేది లోతు ఎంత పెట్టుకున్నాం అనేది చూసుకుంటే మనకు 12 క్యూబిక్ మీటర్లు వస్తుంది. ఈ 12 క్యూబిక్ మీటర్లు వచ్చినప్పుడు 12 క్యూబిక్ మీటర్లు ఇంటూ మన రేట్ ఎంత ఉంది, 159.20 పైసలు. కానీ మనకు 30% వచ్చేసి 206 రూపాయలు ఉంది, 206.96 పైసలు ఉంది, 206.96 పైసలు. 12 క్యూబిక్ మీటర్లు ఇంటూ మన అసలు రేటు ఒక క్యూబిక్ మీటర్కి ఎంత అనుకున్నాం, 206.96 పైసలు అనుకున్నాం. ఈ 12 క్యూబిక్ మీటర్లు ఇంటూ 206.96 is equal to 2483 రూపాయలు మనకి ఇక్కడ వస్తుంది. ఈ 2483 బై మనం ఎంతమంది అనుకున్నాం, ఎగ్జాంపుల్ 10 మంది అనుకున్నాం. 10 మంది ఈ రోజు ఒక రోజు వరకు ఈ 10 ఈ 2483 బై 10 is equal to 248 రూపాయలు వస్తుంది. 248 వస్తుంది. అంటే మనకు 249 కానీ ఇక్కడ 1.220 ఇక్కడ ఏమవుతుందంటే 1.21 చేస్తున్నాం 250 దాటిపోతుంది. 1.20 చేస్తున్నాం కొంచెం తగ్గి 248 వస్తుంది. ఇది హైయెస్ట్ రేటు, మనం చేయాలనుకున్న హైయెస్ట్ రేటుకు ఈ విధంగా చేస్తే మీకు హైయెస్ట్ రేటు వస్తుంది.